నీవంటున్నది నిజమే దేవర్షి నారద.
నేను అబద్ధమెందుకు చెబుతాను? నాకంతా తెలుసు. దైత్యులకు మీరు సహాయం చేయడం నాకు తెలియనిది కాదు కదా. ఇంత చేసినా జలంధరుని వంటి అద్భుత వీరుడు మీ కళ్ళ ఎదుటే చంపబడ్డాడు. హిరణ్యాక్షుడు, హిరణ్యకశిపుడు మీరు చూస్తూ ఉండగానే ఆ శ్రీ మహావిష్ణువు అవతారాల ప్రహారాల వల్ల చనిపోయారు. మరిప్పుడు శుంభ నిశుంభులు ఒక సుందరాంగి మోహంలో పడి వినాశం కొని తెచ్చుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. తమరేమో ఇక్కడ మౌనంగా కూర్చుని వారి కోసం శుభం కోరుకోవడం తప్ప చేయగలిగిందే ఉంది.
నారద!
శాంతించండి దైత్యగురు, శాంతించండి. అసురులు పాపకార్యాలు చేసి నాశనమవుతూ ఉంటారు. మీరెందుకు కోపం తెచ్చుకుని బాధపడుతున్నారు?